నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. Congress పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రివేంజ్ పాలిటిక్స్ ఏమన్నా స్టార్ట్ అయినాయా అనే ఒక చర్చ, అనే ఒక అనుమానం కూడా కలగమానదు. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు, ఓవైపు హైడ్రా దూకుడు, వీటన్నిటి చుట్టూతోనే మన రాజకీయాలు తెలంగాణలో స్పష్టంగా దాని చుట్టూ తిరుగుతోంది. ఎందుకంటే హైదరాబాద్లో చెరువులు, కుంటలను ఆక్రమించి కట్టినటువంటి నిర్మాణాలను కూల్చేందుకు ఏర్పాటు చేసినటువంటి హైడ్రా ఇప్పటికే పలు నిర్మాణాలను కూల్చినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. గత 10 రోజుల నుంచి పెద్ద ఎత్తున హైడ్రా చుట్టూతోనే తెలంగాణ రాజకీయం కూడా తిరుగుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు బీజేపీ పార్టీ కూడా దీన్ని ఒక అస్త్రంగా తీసుకొని Congress పార్టీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్కన్వెన్షన్ కన్నా ముందు మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజుకు సంబంధించినటువంటి ఏదైతే ఆయన సోదరుడు ప్రసాద్ చెందినటువంటి 7 ఎకరాల స్థలంలో నిర్మించినటువంటి స్పోర్ట్స్ విలేజ్ను హైడ్రా కూల్చేసిందో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఒక 2 రోజుల తర్వాత అది ఇప్పుడు ఫ్లేరప్ అయినటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఈ వ్యవహారం నేరుగా Congress పార్టీ అధిష్టానం వరకు కూడా వెళ్ళింది. CM Revanth, deputy CM Bhatti Vikramarka, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిలను కూడా అధిష్టానం ఢిల్లీకి పిలిపించి కూడా విచారించింది అనే ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే Congress పార్టీకి లాయలిస్ట్గా ఉన్నటువంటి పల్లం రాజును దానికి సంబంధించినటువంటి వాళ్ళ కట్టడాలను కూల్చడం వెనుక ఖచ్చితంగా Congress పార్టీలో ఒక కలకలం రేపిందని చెప్పుకోవాలి. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేయడం పట్ల ఎక్స్ వేదికగా పల్లం రాజు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున హార్డ్ హార్డ్ మనీ తోటి తన సోదరుడు నిర్మించినటువంటి ఓరో స్పోర్ట్స్ విలేజ్ను ఈ సమస్యకు దాన్ని కూల్చివేయటం సమస్యకు తీవ్రతను కూడా అద్దం పడుతుంది. అంటే కూల్చివేతల రోజు పల్లంరాజు ఫోన్ చేసిన రేవంత్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేయలేదని, ఆ తర్వాత ఫోన్ కూడా చేయలేదని కూడా పెద్ద ఎత్తున తెలుస్తుంది. నిజంగా హైడ్రా హైదరాబాద్లో ఏం చేస్తోందని కూడా Congress పార్టీ అధిష్టానం ఇవాళ వివరాలు ఆరా తీసి సమాచారం సేకరిస్తుంటే తెలుస్తుంది. మరి ఈ పరిణామాల నేపథ్యంలో తాజాగా పెద్ద ఎత్తున Congress పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక సభలో కాబోయే సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ కూడా చెప్పడం Congress పార్టీలో కలకలం రేపుతున్నటువంటి అంశం. సో భువనగిరి ఎంపీగా చామలను గెలిపిస్తే ఖచ్చితంగా కేబినెట్ మంత్రి పదవి ఇస్తానని లోక్సభ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో లోక్సభ ఎన్నికలు ముగిసి 3 నెలలు అవుతున్నా ఇప్పటికి కూడా ఇంకా కేబినెట్ ఎక్స్పాన్షన్ జరగలేదు. ఖాళీగా ఉన్నటువంటి 6 మంత్రి పదవులను కూడా ఇప్పటిదాకా Congress పార్టీలో ఇంకా దాన్ని కేబినెట్ ఎక్స్పాన్షన్ చేయనటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా దాని గురించి Congress పార్టీలో ఎలాంటి చర్చలు కూడా ఇప్పుడు లేనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి వ్యాఖ్యల ప్రకారం త్వరలోనే రేవంత్ను తప్పిస్తారన్న చర్చ కూడా ప్రధానంగా ఇవాళ పార్టీలో కూడా మొదలైనటువంటి నేపథ్యం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి వర్గంలో ఈ వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి కలకలం రేపుతున్నాయి. మరోవైపు Congress పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. మరి అధిష్టానం ఆదేశిస్తే దానిని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. సో గతంలో రోసయ్య సీఎం ఉన్న సమయంలో అప్పుడు ఆ సీఎం స్థానం నుండి తప్పించినటువంటి దాఖలాలను కూడా ఇవాళ రాజకీయ విశ్లేషకులు దాన్ని కోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిజంగా ఆ పరిణామాలు కనుక ఉంటే ఖచ్చితంగా అధిష్టానాన్ని పల్లంరాజు వంటి వారు కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇవాళ ఇప్పటికే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి హైడ్రా వ్యవహారంలో కొంత పాజిటివ్స్ ఉన్నాయి, కొంత నెగిటివ్స్ కూడా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత మెల్లమెల్లగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే సామాన్యులు మధ్యతరగతి జోలికి హైడ్రా వస్తే ఖచ్చితంగా వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉంది. మరి కూల్చివేతల తర్వాత చాలా రోజుల తర్వాత పల్లంరాజు ట్వీట్ చేసినటువంటి విధానం చూస్తే ఖచ్చితంగా పల్లంరాజు రేవంత్ ప్రభుత్వం మీద కొంత గుర్రుగా ఉన్నారని స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు రేవంత్ విషయంలో ఏ అవకాశం వచ్చినా ఖచ్చితంగా పరిణామాలను ఆయనకు వ్యతిరేకంగా వీళ్లకు పాజిటివ్గా మలచడంలో ఈ తరహా నేతలు తప్పకుండా ఉంటారు అని మాత్రం ఎలాంటి సందేహం లేదు. పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీలో కూడా హైడ్రా మీద జోరుగా చర్చ సాగుతోంది. ఓవైపు అది కొంత మంచి పని అని చెప్తున్నప్పటికి కూడా అంతర్గతంగా అనేక అంశాలకు ఈ హైడ్రా తావిస్తుంది. పెద్ద ఎత్తున అంటే ఉద్దేశం మంచిదైనప్పటికీ ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళకపోవడం కొంత అనేక సందేహాలకు దారితీస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం ఒక రకంగా తెలంగాణలో కుదేలైపోవడం, మరోవైపు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కూడా ఇవాళ ఖమ్మం పెద్ద ఎత్తున ఫ్లడ్స్కి సంబంధించి వ్యవహారంలో కూడా స్పష్టంగా రేవంత్ ప్రభుత్వం చచ్చిపోయింది అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్రమైన దుమారం రేపుతుంది. సో ఇట్లాంటి అనేక అంశాల చుట్టూ ఇవాళ ఖచ్చితంగా కూడా Congress పార్టీలోనే రివెంజ్ పాలిటిక్స్ మొదలైందని స్పష్టంగా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఈ వ్యవహారాలన్నింటినీ కూడా ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు, మరోవైపు ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వానికి నిజంగానే కొంత ప్రమాదం పొంచి ఉందా భవిష్యత్తులో అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏఐసిసి అడుగులు ఏ విధంగా ముందుకు పడతాయో మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా ఇప్పుడు Congress పార్టీలో రివెంజ్ పాలిటిక్స్ మొదలయ్యాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.